అట్లాగా వదిలే బాణం అయితే ఈవిడ తెలుగుదేశంలోనే చేరేది కదా
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా.
అదే.
ఇంకోటి కాంగ్రెస్లోకి చేరుస్తాడు jagan అనేంత అమాయకత్వం అయితే నాకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు ఒక ఫార్ములా చేశాడు, అది వర్కౌట్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది రేపు ఎన్నికల తర్వాత తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షర్మిల ఎంత ఇంక్రీజ్ అయితే చంద్రబాబు నాయుడు వాళ్ళ టీం అంతా కూడా అమ్మని బాగా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళ పేపర్స్ కానీ అది.
హ్మ్. హ్మ్. అవును.
దాని వలన వాళ్ళు అనుకుంటుంది ఏంటి, jagan అనుకూల ఓటు పోతుంది అని.
హ్మ్.
నాకు తెలిసి ఈ వ్యవహారం బిగినయ్యాక jagan మీదన అనుకూలంలో వచ్చిన విరక్తి కూడా పోయింది.
హ్మ్. హ్మ్.
jagan మరింత ఇప్పుడు jagan ఫ్యామిలీని వైఎస్ ఫ్యామిలీని అభిమానించేవాళ్ళు ఆ ఫ్యామిలీలో తప్పబుట్టిందో చెడబుట్టిందో అనుకుంటారు కానీ అమ్మాయిని, అంటే తన కుటుంబాన్ని మొట్టమొదటిసారి ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయాక విజయం ఎప్పుడు ఇట్లా రోడ్డును పడేయలేదు కదా కుటుంబాన్ని,
హ్మ్. హ్మ్.
షర్మిల పడేసినట్టుగా jagan ఎప్పుడు పడేయలేదుగా పోనీ.
హ్మ్. అవును. హ్మ్.
తను కానీ ఇంకా నాన్న పేరుని పెంచాడు.
హ్మ్.
ఇంటి గుట్టు అనేటువంటిది ఇంట్లోనే ఉండాలి, అది మీ నలుగురు మధ్యలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
బయటికి తీసుకొచ్చి రోజు మాట్లాడేది ఎవరు?
అంతే కదా! అవును.
లేదు పోనీ అన్న చెడ్డోడు, ఆ రోజు నేను వచ్చేయాలి కదా.
హ్మ్.
ఆ రోజునంత మన్న మంచోడు వివేకానంద రెడ్డిని బాగా చూసుకుంటాడని ఇద్దరు చెల్లెళ్ళు చెప్పి, ఎప్పుడైతే ఆస్తులన్నీ మాకు కూడా ఇప్పుడు వీళ్ళ దగ్గర నాకు అర్థమైన పరిస్థితి వరకు ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి తను చనిపోయే ముందు, అంటే చనిపోతాను అనుకోలేదు, కానీ ఎప్పుడో తన ఆస్తిని ఇప్పుడు ఈవెన్ వివేకానంద రెడ్డి అయినా ఒక సంస్థల పేరుతో పెట్టేసేసి షేర్స్ 3 పర్సన్స్కి డివైడ్ చేసేసాడు.
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి, షర్మిల, విజయమ్మ, jagan.
హ్మ్.
వివేకానంద రెడ్డి సునీత భార్య తన పేరున 3 ఉంచుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తన పేరున ఆస్తి అమ్మాయికి ఇద్దాం అనుకున్నాడు.
హ్మ్.
అందులో 4 ఎకరాలు.